అయినా రూపాయి మిగిలితే మిగిలినట్టే కదా. సంసారం నేనే నేను ఇప్పుడు. ఈ చలికాలం సెంటు కావాలా? అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, AMMUBARAK YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు ధన్యవాదాలు అండి. అండ్ ఈ రోజు ఒక షాపింగ్ మాల్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ ఎక్కువ మన కువైటీస్ అండ్ అరబ్ దేశానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ షాపింగ్ చేస్తూ ఉంటారు. లెబనాని, మస్రీ వాళ్ళు కావచ్చు. అండ్ ఈ షాపింగ్ మాల్ పేరు వచ్చి రామీస్ అనమాట. ఇది ఎలా అంటే ఇప్పుడు మన తెలుగు వాళ్ళకి అంటే మన ఇండియన్స్ కి Grand Hyper and next Lulu Hyper ఎలాగో వీళ్ళకి అనమాట. కువైట్ వాళ్ళకి, మిగతా లెబనాని వాళ్ళకి, ఈజిప్ట్ వాళ్ళకి ఇది ఒక ఇది కూడా సేమ్ అలాంటి మాలే ఇది షాపింగ్ మాల్. గాయ్స్ అదే అనమాట షాపింగ్ మాల్ చూడండి, రామీజ్ షాపింగ్ సెంటర్ అనమాట. ఇది మేబీ ఎక్కువ లేవు కువైట్ లో, నాకు తెలిసి రెండో మూడో ఉన్నాయన్నమాట. ఇది సాల్మియాలో ఉంది ఇప్పుడు ప్రెసెంట్. ఏంద్రా అంటే ఆఫర్స్ అనమాట. ఎప్పుడు ఆఫర్లు వదులుతూనే ఉంటాడు అబ్బా, చాలా తక్కువ రేటుకి వదులుతూ ఉంటాడు. అంటే ఆ కోవిడ్ మంతకాలంలో జమియాలో ఒక రేటు ఉంటది, దీంట్లో ఒక రేటు ఉంటది అనమాట. ఎవరైనా కోవిటిస్ ఎక్కువ అంటే వాళ్ళకి టూ మంత్స్ త్రీ మంత్స్ ఎక్కువ ఉండాలి సామాన్లు అంటే ఇక్కడికి వచ్చేస్తారు. ఒక వంద దినాలు పెట్టారంటే ఫుల్ టూ త్రీ మంత్స్ వచ్చేస్తాయి అనమాట. మామూలుగా జమియాలో అయితే కాస్ట్ ఎక్కువ. ఆ ఎవరన్నా కొంచెం ఉంటారు కదా, వీళ్ళు కూడా ఆర్థికంగా కొంచెం తక్కువ వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు ఈ షాపింగ్ మాల్కి. ఎందుకంటే నేను గతంలో పనిచేసిన మేడం కూడా ఇక్కడికి పిలుచుకొస్తా ఉండింది రెండు నెలలకు ఒకసారి. నేను ఈ షాపింగ్ మాల్ చూపించే ప్రయత్నం చేద్దా, ఎందుకంటే నేను మైక్ తెచ్చుకోలేదబ్బా, వాయిస్ కొంచెం క్లారిటీ ఉండదు, కానీ చూడండి. ఓకే, thank you అనమాట. మెయిన్ ఎంట్రన్స్ చూడండి, మన తెలుగు వాళ్ళు ఒక్కళ్ళు ఉండరు, అందరూ మసిరి వాళ్ళు, అరబీకి సంబంధించిన వాళ్ళే ఉంటారు. మన ఇండియన్స్ తక్కువగా ఉంటారు దీంట్లో. ఇక్కడ అంతా ఫ్రూట్ మార్కెట్ అనమాట. ఇది మొత్తం ఫ్రూట్స్ చూడండి ఎలా పెట్టినారు. వీళ్ళు ఎక్కువ ఏంద్రా అంటే కోవిటిస్ తినేది ఇదే అనమాట. జిబిన్ ఎక్కువ తింటారు వీళ్ళు. ఈ జిబిన్ రొట్టె, జిబిన్ రొట్టె, జిబిన్. ఇందాక చూపించా కదా జిబిను, ఆ జిబిన్ ఈ రొట్టెలో వేసుకుంటారు. ఈ రొట్టెలో వేసుకుని తింటారు అనమాట. ఇట్లా హాట్ డాగులు ఉంటాయి అనమాట, తింటారు. ఈ జిబిన్ వచ్చి ఇంకొక రకమైన జిబిన్ అనమాట. ఇది ఇది ఎక్కువ ఫ్యాట్ ఫ్యాట్ వస్తది. ఇది తిన్నామంటే కొవ్వు మామూలుగా పెరగదు, ఒక రేంజ్ లో పెరుగుతుంది కొవ్వు. ఇక్కడ పనిచేసే వాళ్ళు కూడా అరబీ వాళ్ళే చూడండి. మీకు డౌట్ రావచ్చు, ఆ అరబీ వాళ్ళ షాపింగ్ మాల్ నీకేం పని రాని. నేను వచ్చింది వచ్చి నీళ్ళ కోసం అనమాట. ఇక్కడ నీళ్లు చాలా తక్కువ, నీళ్ళ కోసం వచ్చా. ఎక్కడ తక్కువ ఉంటే ఆడ తీసుకుంటా నీళ్ళు. అక్కడికి ఇక్కడికి వంద వంద ఫిల్స్ రూపాయి దగ్గర తక్కువ ఉంటుంది. అయినా రూపాయి దగ్గర మిగిలితే మిగిలినట్టే కదా. సంసారం నేనే నేను ఇప్పుడు. నేను తీసుకున్న నీళ్ళు వచ్చి ఏబిసి అనమాట. ఇది ఒకటి వచ్చి మామూలుగా నూట యాభై ఫిల్స్ ఒక బాటిల్, కానీ ఇక్కడ ఆరు బాటిల్ కలిపి మూడు వందల యాభై ఫిల్స్. అంటే మనకి ఎంత డబ్బు సేవ్ అయినట్టు చూడండి. కాటన్ తీసుకున్నా ఆరు, మనకు ఒకటి వచ్చి నూట యాభై ఫిల్స్, ఆరు వచ్చి మూడు వందల ఫిల్స్. అప్పటికి ఎన్ని ఎన్ని సేవ్ అయినట్టు చూడండి. అలా డబ్బులు అప్పుడప్పుడు సేవ్ చేసుకుంటా. ఇవన్నీ చూడండి, నూనె, వంట సామాన్లు. ఈ వింటర్కి ఏదో ఆఫర్ ఉందంట, ఏదో ఆఫర్ పెట్టినారు. ఇదంతా భీము, ఇదంతా సేమియాలు, సేమియాలు, మక్రోని, మక్రోని ఇవన్నీ. ఇంకా పక్కంతా జ్యూసులు అండ్ ఇదంతా ఆయిల్ అన్నమాట, ఆలివ్ ఆయిల్ అంటారు చూసారా, అవన్నీ ఇవి. ఇవి వచ్చి పూలు, మాకు కోటిలో పనిచేసినప్పుడు ఇస్తూ ఉంటారు ఈ పూలు. ఈ పూలు, ఆ చేపలు అన్నీ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ చాక్లెట్స్ అన్నమాట. చూడండి చాక్లెట్స్ ఇక్కడ, ఇవి ఇక్కడ పిల్లలు తినే చాక్లెట్స్ ప్లస్ ఈజిప్ట్ పిల్లలు, లెబనాన్ పిల్లలు అండ్ ఉంటారు కదా, మస్రీ అనే కంట్రీ ఉంది, అరబీ కంట్రీలు చాలా ఉన్నాయి, వాళ్ళందరూ తింటారు అనమాట ఈ చాక్లెట్స్. ఇవన్నీ ఇవన్నీ ఆ సెంట్లు అన్నమాట. చూడండి ఆఫర్లు ఉన్నాయి. నూజినార్కి నూజినార్కి సెంట్లు. చూద్దాం ఎలా ఉంటాయి, ట్రై చేద్దాం. వచ్చి ఒక్కొక్కటి వచ్చి నూజినార్ అనమాట ఇవన్నీ. కానీ మన ఇండియా డబ్బు ఎంతరా అంటే నూట యాభై రూపాయలు, నూట ముప్పై రూపాయలు సంథింగ్ ఎంతో పడుతుంది అనమాట. దీని అమ్మ దీని బాటిల్కి ఇచ్చు తెలుసా, ఎంత రిచ్గా ఉన్నది చూడు బాటిల్. ఇది సీక్రెట్ ఆపిల్ అంటే ఇది సీక్రెట్ ఆపిల్ చూద్దాం, బాగుందబ్బా. ఇది నాకు నచ్చింది, ఇది తీసుకుంటున్నా నేను, చాలా బాగుంది. ఎవరైనా కోర్టులో ఉండేవాళ్ళు వీడికి రండి, ఆఫర్ ఉన్నది. నువ్వు జినార్, నువ్వు జినార్ బా, అన్ని చూడు. ఇప్పుడు అమ్మ ఎన్ని ఉంటాయి చూడు. ప్రతి జమియాలో ఏంద్రా అంటే సపరేట్ సపరేట్ క్యూలు ఉంటాయి అన్నమాట. ఉదాహరణకి కౌంటర్ అన్ని ఫుల్ గా ఉన్నాయి కదా, ఓన్లీ రెండు సామాన్ల వాళ్ళకి వేరే కౌంటర్ ఉంటది, ఆ కౌంటర్ లో నిలబడాల. కానీ ఇందులో లేదబ్బా, ఈ జమియాలో లేదు. మామూలుగా ప్రతి చోట ఉంటది అన్నమాట. ఓన్లీ రెండు మూడు ఐటమ్స్ ఉన్న వాళ్ళకి వేరే వేరే కౌంటర్, కానీ ఇందులో లేదు. నేను నేను కూడా నిలబడిన క్యూలో ఏం చేయాలా చూడండి. నేను కూడా పెద్ద అయితే ఆ ముసలిలాగా నా మనవని తీసుకుని జమియాకి వస్తా. ఓకే గాయస్, మొత్తానికి నా షాపింగ్ అయితే అయిపోయింది రామీజ్ లో. అండ్ సెంట్ అయితే నేను కొనుక్కొని వెళ్ళలేదు, నేను వెళ్ళింది వచ్చి ఓన్లీ ఆ వాటర్ బాటిల్ చేసుకుందామని, కానీ సెంటు కూడా కొనేసిన. ఏం చేద్దాం, ఈ చలికాలం సెంటు కావాలా, లేకుంటే వాసన రాదు. ఉండడానికి మెయిన్ రీజన్ ఏందిరా అంటే నేను ఈ బాటిల్ చేసుకుంటా బకాలు, ఎప్పుడైనా నాకు దాహం వేస్తుంది కదా, మామూలు భరత నీళ్ళు తాగను, ఎక్కువ కొనుక్కుంటా. ఇది ఒకటి వచ్చి నూట యాభై ఫిల్స్. ఇది మామూలుగా తీసుకున్నా కదా ఆరు బాక్సులు, సారీ ఆరు బాటిల్స్, అవి వచ్చి మూడు వందల యాభై ఫిల్స్. అంటే నేను బకాల్లో రెండు బాటిల్లు తీసుకుంటే మూడు వందల ఫిల్స్ కట్టాలా. ఒక యాభై ఫిల్స్ ఎక్స్ట్రా వేసుకున్నామంటే మనకు ఆరు బాటిల్ వస్తాయి. అప్పుడు మన బాటిల్ ఎంత పడింది, ఆరు బాటిల్ మూడు వందల యాభై ఫిల్స్ అంటే మనకి యాభై ఫిల్స్ పడింది. అంటే చాలా తక్కువ. యాభై ఫిల్స్ అంటే మేబీ మన ఇండియా పది రూపాయలు ఏమో అనుకుంటా. అట్లా డబ్బులు అలా చేసుకోవాలి సరేనా, ఎందుకంటే ఇంకా ఏం కాలా కాబట్టి మనకు ఇంకా చాలా ఉంది లైఫ్ కాబట్టి వచ్చే భాగస్వామి కోసం ఎత్తి పెడుతున్నా అంత కుప్ప ఎవరుకున్నదో. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మైక్ లేదబ్బా, కొంచెం డిస్టర్బ్ అవుతారు, ఏం కాదు డిస్టర్బ్ అవ్వండి. అండ్ చెప్పడం మర్చిపోయినా, చెప్పినా కదా నూరు దినారు అనమాట. Half K D, half K D means నూట ముప్పై రూపాయలు I think, అంతే నూట ముప్పై రూపాయలు సెంట్. దీని అమ్మ దీని స్టైల్ మామూలు స్టైల్ లేదు, ఒక రేంజ్ లో ఉంది స్టైల్. అండ్ ఇది కొనుక్కున్నా ఇది ఎప్పుడైనా టైం పాస్ కావాలానికి. ఈ బిల్లు మొత్తం ఎంత అయింది? దినార్ అయింది. దినార్ ఇరవై ఐదు ఫిల్స్ అయింది. దినార్ ఇరవై ఐదు ఫిల్స్ అంటే I think రెండు వందల మూడు వందలు మూడు వందలు షాపింగ్ చేశాను నేను ఊరికి ఆర్డర్ చేయడానికి వచ్చి. ఏమన్నా అవసరమా? సాలిమాకి ఆర్డర్ పడింది ఆ దారాల్ అహ్మద్ లో. ఆ వీడియో ఉంది చూడండి షార్ట్ లో. రిచ్ హోటల్ అది. ఆడికి వచ్చిన రామి చూసినా చేద్దాము, లాక్ చేద్దాము, మన తెలుగు ప్రజలకి, కువైట్లో ఉన్న తెలుగు ప్రజలకి చూపిద్దాము, తక్కువ రేట్లో కూడా వస్తాయి ఇక్కడ కూడా అని. ప్లస్ ఏంటంటే మన ఇండియా వాళ్ళకి కూడా చూపిద్దాం షాపింగ్ మాల్స్ ఇలా ఉంటాయని, అంతే తప్ప వేరే ఉద్దేశం అయితే లేదు. మన ఛానల్ ని సపోర్ట్ చేయండి. అల్హమ్దుల్లా బాగానే సపోర్ట్ చేస్తున్నారు, బాగానే కామెంట్ చేస్తున్నారు. మీరు కామెంట్ చేస్తా ఉంటే ఇంకా ముందుకు వెళ్తా. Please subscribe AMMUBARAK YouTube channel. Thank you. సదా మీ ప్రేమకు బానిస అమ్ము ముబారక్.